ఆ మేకు ఆయనలో కొట్టబడి ఉంది ఆయన యొక్క అరచేతిలో. మార్కు సువార్త 14:34 చూసినట్లయితే అక్కడ, అప్పుడు ఆయన, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ ఉండి మెలకువగా నుండుడని వారితో చెప్పి. ఆ యొక్క గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేయడానికి ఇంకా తట్టుకోలేనంత భయంకరమైన యాంగ్జైటీ, డిప్రెషన్, భయంకరమైన తట్టుకోలేని ఆ క్రషింగ్ టైంలో ఆయన డిప్రెషన్లోకి, బాధలోకి ఆయన వెళ్ళలేదు. కానీ ఆయన తండ్రి మీదే ఆధారపడి, నా ప్రాణము, my spirit has been crushed, so నేను వెళ్ళి ప్రార్థన చేస్తాను, మీరు నాతో కూడా ప్రార్థన చేయరా, మీరు నా కొరకు ప్రార్థన చేయరా అని అడిగితే అక్కడ కూడా ఆ యొక్క డిసైపుల్స్గా ఉన్నవారు మరి ప్రార్థన చేయలేకపోయారు. ఏంటంటే శరీరమే ఎక్కువ పనిచేసింది వారిలో ఆ యొక్క ఆత్మ కంటే. ఎందుకంటే వారు అలసిపోయి నిద్రపోయారు. ఎందుకంటే ఆ గెత్సేమనే తోటకు వెళ్ళే మార్గము ఇదంతా చాలా నడక మార్గం కనుక యేసుప్రభు వారికి శక్తి ఉంది, కానీ వారికైతే ఆ బలము ఆ శక్తి లేకుండా ఉండేను. 2 కొరింథీ 4 10వ వచనం చూసినట్లయితే, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. ఇక్కడ పౌలు గారు ఏమని చెప్తా ఉన్నారంటే, మరి ఆయన జీవము మన శరీరమందు ప్రత్యక్షపరచబడింది. ఆయన జీవము, యేసు క్రీస్తు యొక్క జీవము నా శరీరంలో ఉందని నేను నమ్ముచున్నాను గనక, మరి నేనేం చేస్తున్నానంటే, నన్ను ఎన్ని శ్రమలు, ఎన్ని అవమానాలు, ఎన్ని దెబ్బలు, 31 తక్కువ 39 దెబ్బలు ఆ కొరడా దెబ్బలు అనేక సార్లు, 5 సార్లు తిన్నట్టు. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు అనుభవిస్తూ ఉన్నాను? ఒక రోషము కలిగిన మరి గొప్ప మరి ధర్మశాస్త్రం ఎరిగిన గొప్ప వ్యక్తి మరి ఎవరు అంటే పౌలు గారు. అటువంటి పౌలు గారు అంటున్నాడు, నేను యేసు క్రీస్తు యొక్క మరణానుభవంలోని నేను అనుభవిస్తున్నాను గనుక అందుకే మా శరీరం అందు ఎల్లప్పుడూ every single day he's carrying that thing. అయ్యో యేసు ప్రభు నా కోసం మరణించాడు, ఎంత నొప్పి పడున్నాడో, ఎంత అవమానం పొందాడో కదా, ఈరోజు ఆయన కోసము నాకు ఒక మాట నా తిట్టిన కొట్టిన నేను భరిస్తాను అనుకున్నాడంట. ఈరోజు అటువంటి ఒబీడియంట్ మనకుందా? అటువంటి వ్యక్తులుగా మనం ఉన్నామా? దేవుని ప్రేమను చూపించే వ్యక్తులుగా ఈ లోకంలో ఇప్పుడు ప్రస్తుత సమయాలలో ఎవరు అవసరం అంటే గొప్పవారు, పేరు ప్రతిష్టలు కలిగిన వారు కాదండి. He wants, world wants some love. ప్రేమను చూపించే వ్యక్తులు, ప్రేమ కలిగిన మాటలు, దయగలిగిన మాట చెప్పేవారు కావాలి. ఎప్పుడు ద్వేషము, కోపము, అహంకారము, భయంకరమైన విచలిత ఈ యొక్క అన్గాడ్లీ వరల్డ్లో ఒక గాడ్లీ పర్సన్గా, ఒక లవబుల్ పర్సన్గా మనం ఉండాలని ఆశపడతా ఉన్నాడు.
అందుకే పౌలు గారు, నేను దేవుని ప్రేమను చూపిస్తాడానికి నేను చనిపోతున్నాను. ఎల్లప్పుడూ ఆయన మరణ అవస్థ ఎట్లుందో నేను అనుభవిస్తూ ఉన్నాను. ఒకే ఒకసారి పౌలు గారు చూశాడండి దమస్కు మార్గంలో యేసు ప్రభువుని మొదటిసారిగా అది చూసినప్పుడు ఆ యొక్క మరి దర్శనం ఆయన జీవితాన్ని మార్చివేసింది. ఆయన కనబడినప్పుడు అంటా ఉంటాడు, ఎవరు ప్రభా నీవు, ఎవడవు అంటాడు. అంటే ప్రభు అయితేనే కనబడతాడు, అట్లా అలా ఉండేది దేవుడే అని ఎరిగాడు. ధర్మశాస్త్రము బాగా తెలవడం కాదు, మనకు బైబిల్ అంతా బాగా వచ్చిడడం కాదండి, అది చేసేవారుగా మనం ఉండాలని, మరి అంతకు మించి దేవుని ప్రేమను మనం ఇతరులకు పంచేవారిగా ఉండాలని మరి పౌలు గారు తన జీవితం అంతా కూడా యేసు క్రీస్తు యొక్క పునరుద్ధానపు మరి శక్తిని కలిగి మరి ఇతరులకు బోధిస్తూ జీవించాడు. మొదటి మేకంటే ఏంటంటే మన యొక్క అవిధేయత, disobedience.